నమస్తే, welcome to burning topic. Pakistan ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తూ భారత్ మీదకు ఉసిగొల్పే పాకిస్తాన్ అంతర్జాతీయ వేదికపై తన పరువు తానే తీసుకుంది. తమ దేశం కూడా ఉగ్రవాద బాధిత దేశమని చెప్పుకున్న పాకిస్తాన్ ద్వంద్వ వైఖరిని ఐక్యరాజ్య సమితిలో ఎండగట్టింది భారత్. నిజంగా శాంతిని కోరుకుంటే ఉగ్రవాదులను భారత్కు అప్పగించి నిజాయితీ నిరూపించుకోవాలని సవాల్ విసిరింది. సింధు నది జలాల ఒప్పందం, కాశ్మీర్ అంశంపై భారత్ తప్పుపట్టిన షెహబాజ్ షరీఫ్ దుమ్ముదులిపారు మన దౌత్యవేత్త పెటల్ గెహ్లాట్. పాక్ ప్రధాని అనవసర నాటకీయతను ప్రదర్శించారని మండిపడ్డారు. ఇక అంతర్జాతీయ ఉగ్రవాది లాడెన్కు ఆశ్రయమిచ్చింది పాకిస్తానే కదా అని గుర్తు చేశారు.
భారత్ చేతిలో ఎన్నిసార్లు భంగపడ్డా అంతర్జాతీయ వేదికలపై పదే పదే అబద్ధాలు చెప్పి పరువు పోగొట్టుకోవడం ఆనవాయితీగా మారింది. ఎప్పటిలాగే కశ్మీర్తో పాటు ఆపరేషన్ సింధూర్, సింధు నదీ జలాలు, ఇతర వివాదాస్పద అంశాలను ప్రస్తావిస్తూ అసంబద్ధ వ్యాఖ్యలు చేసింది మన పొరుగు దేశం. ఐక్యరాజ్య సమితి 80వ వార్షిక సాధారణ సమావేశాల్లో పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ భారత్ మీద చెలరేగిపోయారు. ఎప్పటిలాగే కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. తమ భవిష్యత్తును నిర్ణయించుకునే స్వేచ్ఛ అక్కడి ప్రజలకు ఉండాలన్నారు. అన్ని వివాదాస్పద అంశాలపై భారత్తో సమగ్ర చర్చలకు సిద్ధమని చెప్పుకొచ్చారు షరీఫ్. కశ్మీరీల స్వీయ నిర్ణయాధికారం కోసం ఐరస ఆధ్వర్యంలో నిష్పక్షపాత ఓటింగ్ నిర్వహించాలంటూ పాతపాటే మళ్లీ పాడారు. ఈ ఏడాది మే నెలలో జరిగిన ఆపరేషన్ సింధూర్ గురించి ప్రస్తావించారు షెహబాజ్ షరీఫ్. 4 రోజుల పాటు జరిగిన ఘర్షణలో పాక్ వైమానిక దళం దాడుల్లో భారత్కు చెందిన 7 యుద్ధ విమానాలు ధ్వంసమయ్యాయని చెప్పారు. ఉగ్రవాదాన్ని పాక్ తీవ్రంగా వ్యతిరేకిస్తోందని, తాము టీటీపీ, బీఎల్ఏ వంటి విదేశీ నిధులతో నడిచే సంస్థల నుంచి నిరంతరం బాహ్య ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటున్నామని చెప్పారు. తమది కూడా ఉగ్రవాద బాధిత దేశమేనని చెప్పుకొచ్చారు షెహబాజ్. గత 2 దశాబ్దాలుగా తమ దేశంలో 90,000 మంది ఉగ్రవాదానికి బలయ్యారని వాపోయారు.
Pakistan condemns terrorism in all its forms and manifestation. For over 2 decades, Pakistan has been at the front line of global counter-terrorism efforts, having suffered over 90,000 people. We lost 90,000 people of our country, babies, children, mothers, sisters, brothers, elderly people, doctors, engineers, and also suffered economic loss of $150 billion.
Bharat Sindhu నది జలాల ఒప్పందాన్ని ఏకపక్షంగా రద్దు చేసిందని ఆరోపించారు షెహబాజ్ షరీఫ్. భారత్ తీసుకున్న చర్యలు అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నాయని, ఇది యుద్ధ చర్యతో సమానమని వ్యాఖ్యానించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చొరవ ప్రశంసనీయమంటూ మెచ్చుకున్నారు. ఆయన చర్యలతో దక్షిణాసియాలో శాంతి స్థాపనకు ట్రంప్ చేసిన విశేష కృషికి గాను పాక్ ఆయన పేరును నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసిందని చెప్పుకొచ్చారు.
India's unilateral and illegal attempt to hold the Indus Water Treaty in abeyance defies the provisions of the treaty itself, as well as the norms of international law. We will definitely and ardently defend, inshallah, The inseparable right of our 240 million people on these waters. To us, any violation of this Indus Treaty represents an act of war.
Pakistan ఐక్యరాజ్య సమితి వేదికగా చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టింది భారత్. షెహబాజ్ షరీఫ్ ప్రపంచాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ధ్వజమెత్తారు సమితిలోని భారత్ శాశ్వత మిషన్ ప్రధాన కార్యదర్శి పెటల్ గెహ్లట్. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ the resistance ఫ్రంట్కి ఒత్తాసు పలుకుతూ పాక్ ప్రధాని మాట్లాడారని ఆమె మండిపడ్డారు. ఆ సంస్థ ఉగ్రవాదులే భారతీయ టూరిస్టులను దారుణంగా చంపారని గుర్తు చేశారు. ఒసామా బిన్ లాడెన్ లాంటి అంతర్జాతీయ ఉగ్రవాదికి ఆశ్రయమిచ్చిన పాకిస్తాన్ తనను బాధిత దేశంగా చిత్రీకరించుకుంటూ సీమాంతర ఉగ్రవాదానికి జవాబుదారీతనంగా తప్పించుకునే యత్నం చేస్తోందని మండిపడ్డారు.
This assembly witnessed absurd theatrics in the morning from the Prime Minister of Pakistan, who once again glorified terrorism that is so central to their foreign policy. A Pakistani-sponsored terror outfit from the responsibility of carrying out the barbaric massacre of tourists in the Indian Union territory of Jammu and Kashmir. Mr. President, a country long steeped in the tradition of deploying and exporting terrorism has no shame in advancing the most ludicrous narratives to that end. Let us recall that it sheltered Osama bin Laden for a decade, even while pretending to partner in the war against terrorism. Its ministers have just recently acknowledged that they have been operating terrorist camps for decades.
Pakistan ఉగ్రమూకలు దాడి చేసినందుకే భారత్ ఆపరేషన్ సింధూర్ని నిర్వహించిందని తేల్చి చెప్పారు పెటల్ గెహ్లట్. ఎవరైనా దాడి చేస్తే బదులిచ్చే హక్కు భారత్కు ఉందన్నారు. యుద్ధంలో 7 భారత ఫైటర్ జెట్లు ధ్వంసమయ్యాయన్న షరీఫ్ వ్యాఖ్యలు అసత్యమన్నారు. భారత వాయుసేన దాడుల్లో పాక్లోని వైమానిక స్థావరాలు ధ్వంసమయ్యాక దాడులు ఆపాలంటూ పాకిస్తాన్ తమను ప్రాధేయపడిందని తెలిపారు. పాక్కు జరిగిన నష్టానికి సంబంధించిన ఫోటోలు అందరికీ అందుబాటులో ఉన్నాయన్నారు పెటల్ గెహ్లట్. రన్వేలు ధ్వంసమై హ్యాంగ్లర్లు దహనమైనా పాక్ ప్రధానికి విజయంలా కనిపిస్తే ఆ విజయాన్ని ఆయన ఎంజాయ్ చేయొచ్చని సూచించారు. ఏ అంశాన్నైనా ద్వైపాక్షిక చర్చలతోనే పరిష్కరించుకోవాలని చాలా ఏళ్ల క్రితమే భారత్ పాక్ అవగాహనకు వచ్చాయని ఆమె గుర్తు చేశారు. దీర్ఘకాలిక భారత్ విధానం కూడా ఇదేనన్నారు.
Pakistan must immediately shut down all terrorist camps and hand over to us terrorists wanted in India. It is also ironic that a country which wallows in hate, bigotry, and intolerance should preach to this assembly on matters of faith. The political and public discourse of Pakistan reflects its true nature. Clearly, a look by them at the mirror is long overdue. Mr. President, India and Pakistan have long agreed that any outstanding issue between them will be addressed bilaterally. There is no room for any third party in that regard. This is our long-standing national position.
Where terrorism is concerned, we are making it clear that there will be no distinction between the terrorists and their sponsors. Both will be held accountable. Nor will we allow terrorism to be practiced under the cover of a nuclear blackmail. India will never bow to such threats. India's message to the world is clear. There must be zero tolerance for terrorism.
ద్వేషం, మతోన్మాదం, అసహనాలకు నిలయంగా మారిన పాకిస్తాన్ ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో మత విశ్వాసాల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు పెటల్ గెహ్లట్. అద్దంలో చూసుకుంటే నిజస్వరూపం పాకిస్తాన్కు కూడా కనిపిస్తుందన్నారు. భారత్తో శాంతిని కోరుకుంటున్నామని పాక్ ప్రధాని అంటున్నారు. ఈ విషయంలో ఆయన నిజంగా సిన్సియర్గా ఉంటే ఒక స్పష్టమైన దారి ఉంది. వెంటనే ఉగ్రవాద శిబిరాలన్నీ పాక్ మూసేయాలి. వాంటెడ్ జాబితాలో ఉన్న ఉగ్రవాదులను అప్పగించాలని సూచించారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలోకి వెళ్తున్న క్రమంలో ఓ వార్తా సంస్థ అడిగిన ప్రశ్నలకు ఇబ్బంది పడ్డారు. సీమాంతర ఉగ్రవాదాన్ని మీరు ఎప్పుడు ఆపబోతున్నారు అని ప్రశ్నించగా ఆయన బదులిచ్చారు. మేం సీమాంతర ఉగ్రవాదాన్ని ఓడిస్తున్నాం, వాళ్లను ఓడిస్తున్నాం అని చెప్పారు. భారత్ మిమ్మల్ని ఓడిస్తోంది కదా అని వార్తా సంస్థ ప్రతినిధి పేర్కొనగా షెహబాజ్ షరీఫ్ బదులివ్వకుండానే వెళ్లిపోయారు.